దేశం మొత్తం ఈరోజు ఈ bayya సన్నీ యాదవ్ గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఏంటిది? ఒక మంచి గురించి అంటే మంచి గురించి కాదు, దేశ ప్రజల్ని మొత్తాన్ని మట్టు పెట్టడానికి ఏదైతే పాకిస్తాను పన్నాగం బండి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చాలని చూస్తుందో, ఆ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చి భారతదేశాన్ని అకలావికలం చేయాలని చేస్తున్నటువంటి పాకిస్తాన్ దుశ్చర్యలకు వంతపాడుతూ వాళ్ళు ఏదంటే అది వాళ్ళకు కావాల్సిన సమాచారాన్ని ఇవ్వడము, వాళ్ళకు కావాల్సిన వీడియోలు ఇవ్వడము, వాళ్ళకు కావాల్సింది ఏదంటే అది కనుగుళ్ళల్లో దాక్కున్నా కానీ వాళ్ళ కళ్ళకు కనిపించేటట్టు ఈయన డిజిటల్ క్యామెరాలు పెట్టి వీడియోలు చేసి పాకిస్తాన్కి ఇస్తున్నటువంటి వ్యక్తి ఈ bayya సన్నీ యాదవ్. ఈ bayya సన్నీ యాదవ్ ఏంటంటే ఏమన్నంటే అంటాడు, నేను కష్టపడుతున్నా ప్రపంచాన్ని మొత్తాన్ని భారతీయులకు బైక్ రైడ్తో చూపించాలనుకుంటున్నా అంటాడు. నువ్వు చూపించకున్నా ప్రపంచం మొత్తము సెల్ ఫోన్లలో ఈరోజు కనిపిస్తూనే ఉంది. ఇలా పసిపిల్లగాడు కూడా బువ్వ తినకుంటే సెల్ ఫోన్ ఇస్తే వాడు ప్రపంచాన్ని సెల్ ఫోన్లో చూస్తూనే బువ్వ తింటున్నాడు. నువ్వు ప్రత్యేకంగా చూపించేది ఏం లేదు. నువ్వు చూపిస్తున్నటువంటిది, నువ్వు చేసేటటువంటిది మంచిదైతే మంచి విషయం. ఎందుకంటే ఒక బైక్ మీద రైడ్ చేస్తూ విహారయాత్రల్ని వాటిని అన్నిటితో పాటు ఒక సమాచారాన్ని ఇవ్వడము, అక్కడ ఎట్లా ఉండాలనేటటువంటిది, అక్కడ ఉండేటువంటి కల్చరు, అక్కడ వీసా ప్రాసెస్, అక్కడ ఉద్యోగాలు ఏ విధంగా ఉంటాయి, మన భారతీయులు ఏ విధంగా ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు, మన తెలుగు వాళ్ళు ఏంటిది ఎట్లా ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు, ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పులు రావాలనేటటువంటిది ఒక ఎడ్యుకేటెడ్ పర్పస్గా నీ వీడియోలు ఉంటే చాలా ఆనందపడేటటువంటి వాళ్ళు. ఏదన్నా విషయం కావాలంటే, ఒక దేశం గురించి కావాలంటే, ఒక అమెరికాలో ఒక స్టేట్ గురించో, ఒక స్విట్జర్లాండ్ గురించో, ఒక ఫిన్లాండ్ గురించో, ఇంకా ఏదో దాని గురించి కావాలనుకున్నప్పుడు నీ వీడియోలు చూస్తే మంచిగా ఉంటుండే. కానీ అలాంటిది కాకుండా నువ్వు ఏం చేసినావయ్యా, నీకు డబ్బుల పిచ్చి పడి, డబ్బుల మోసపడి నువ్వు సరిగ్గా చదువుకోక ఏం చేయక నువ్వు అంత జల్సాలకు విలాసాలకు పాల్పడి విలాసవంతమైనటువంటివి నువ్వు సంపాదించుకున్న సొమ్ముతో కాకుండా విలాసవంతమైనటువంటి అలవాట్లను ఏర్పాటు చేసుకొని నేను బైక్ రైడింగ్ చేస్తా, నేను మొత్తాన్ని మామూలు బైకులు కాదు అన్ని స్పోర్ట్స్ బైకులు, ఒక్కొక్క బైక్ నాలుగైదు వేల కోట్లు నాలుగైదు కోట్లతోటి ఉన్నటువంటి బైకులను కొనుక్కొని నేను తిరుగుతాని నువ్వు ఎంజాయ్ చేసినావు, మంచిదే. ఆ ఎంజాయ్ నీ సొంత డబ్బులతో చేస్తే మంచిగానే ఉంటుండే. ఆ డబ్బులు తెచ్చుకోవడానికి నువ్వు చేసిన లత్కోర్ పనులు ఏంది అంటే రెండు ప్రధానమైనటువంటి లత్కోర్ పనులు. ఆ లత్కోర్ పనులలో ఫస్ట్ వచ్చింది ఏంది, మీ అందరికి బెట్టింగ్ యాప్లు. దాని తర్వాత మళ్ళీ మీరు ఇంకొక చేసినటువంటి పని ఏంటిది అంటే నువ్వు నీ తమ్ముడు కలిసి గివ్ అవేల ప్రోగ్రాంలు పెట్టి ఐఫోన్లు ఇస్తామని చెప్పేసి నీ టెలిగ్రామ్లో ఒక రెండు లక్షల మందిని బందెల దొడ్లో తోలుకున్నట్టు తోలుకొని నువ్వు దాంట్లోకి వచ్చినటువంటి వానికి ఒక్కొక్కరికి మూడు వేలు ఐదు మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయల వరకు కట్టించుకొని ఒక రెండు లక్షల మంది, లక్ష మంది, యాభై మంది, మినిమం ఇరవై వేల మంది నుంచి ఒక లక్ష మంది తోటి డబ్బులు కట్టించుకొని అలా వచ్చి ఆ వచ్చినటువంటి వాళ్ళకు ఒక రెండు రెండు ఐఫోన్లు మూడు ఐఫోన్లు నువ్వు ఇచ్చేది. అది ఎంత దారుణం అంటే ప్రతి స్కీమ్ అన్నమాట. అట్లా మూడు నాలుగు ఈ నెల అయిపోయిందా ఇంకొక నెలకి ఇంకొక రకంగా ఏం చేద్దాం, ఇక్కడ సన్నీ యాదవ్ అన్న ఇచ్చిండు అదొకటి, ఎవడన్నా పెళ్లికి పోవడం సన్నీ యాదవ్ అన్న బైక్ కొని ఇచ్చిండు, ఆ సన్నీ యాదవ్ అన్న వీనికి పోయిండు వీనికి డబ్బులు ఇచ్చిండు. దీన్ని నీ దాంట్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళల్లో, నీకున్నటువంటి ఫేస్బుక్లో, నీకున్నటువంటి ఇన్స్టాలో, నీకున్నటువంటి టెలిగ్రామ్లో ప్రచారం చేయడం. పాపం ఆ పోరగాళ్ళకి ఏది విచక్షణ లేదు, వాళ్ళు నీ లెక్కనే తయారయ్యారు. ఈరోజు సెల్ ఫోన్ వచ్చి ఆగం చేసినట్టు వాళ్ళు ఆగమైపోయి ఈ అలా చిన్న పోరగానికి కూడా ఏడో తరగతికి జర కాళ్ళు పెద్దగా చేతులు పెద్దగా అయితే కింద బ్రేకులు అంది క్లచ్ అంది ముంగట క్లచ్ అందితే చాలు వాడిని పట్టుకో వాళ్ళు బైకుల మీద పోవడమే నేర్చుకుంటున్నారు. ఒకప్పుడు సైకిల్ తొక్కేటోళ్ళు, ఈరోజు బైకే ఫస్ట్ వాడు నేర్చుకునేది. వాడు చిన్నగున్నప్పటి నుండి కూడా వాడు మనకు ఛార్జింగ్ బైకులు తెస్తేనే వాడు తిరిగేది. అలాంటి వాళ్ళు పద్నాలుగు పదిహేను ఏళ్ళకు పదహారేళ్ల నుంచే బైక్ రైడింగ్లు అనేటువంటి ఒక మోజులో పడి నీ వ్యసనంలో పడి నిన్ను ఒక ఆదర్శవంతునిగా నువ్వు పోర్ట్రేట్ చేసుకుని దాన్ని ఆదర్శవంతునిగా తీసుకొని ఇవాళ బెట్టింగ్ యాప్లకు బలి అయిపోయారు, ఇది అయిపోయారు. ఇది అయిపోయి నువ్వు ఇల్లులు కట్టుకొని ఇట్లా నూతన కళలు ఇట్లా విపరీతంగా డబ్బులు సంపాదించి నువ్వు ఇగో ఇది ఇల్లు, ఈ ఇల్లును నూతన కళ సెంటర్లో అక్కడ శిల్పకుంట రోడ్డుకు పోయేటటువంటి బాటకు కొద్దిగా ముంగడి పోతే అంబేద్కర్ స్టాచ్యూ నుంచి కొద్దిగా ముందు పోతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఈయన జీ ప్లస్ ఫోర్. ఈ జీ ప్లస్ ఫోర్ గ్రౌండ్లో సింగిల్ బెడ్రూము, డబల్ బెడ్రూము, మళ్ళీ ఇక్కడ త్రిబుల్ బెడ్రూములు, ఇక్కడ మూడు త్రిబుల్ బెడ్రూములు, ఇక్కడ మూడు త్రిబుల్ బెడ్రూములు, ఇక్కడ ఈయనకు డబల్ బెడ్రూము. ఇంత పెద్ద ఇల్లు అసలు నూతన కళలో ఏ గెజిటెడ్ ఆఫీసర్ కాదు, ఏ కోటీశ్వరుడు కూడా కొనలేదు. నూతన కళ్ళు చుట్టుపక్కల రెడ్డి వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై ఎకరాలు ఉంటుంది. ఇరవై ఎకరాలు లేని రెడ్డిలు చాలా తక్కువ. అలాంటి రెడ్డిలు ఎవరు కట్టుకోలేదు ఇక్కడ. వాళ్ళు రైతులు వచ్చిన పంటగా అమ్ముకునేటటువంటి లేని పరిస్థితులలో నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంది, నీ అయ్యకున్నటువంటి ఆర్థిక స్తోమత ఏంది, నీ అయ్యకు తాతల తండ్రుల కాంచి వచ్చినటువంటి ఆస్తి ఏంది, నీకున్నది ఒక చిన్న మందుల షాపు, ఆ మందుల దుకాణం నుంచి ఇవన్నీ కొన్నారా? నీ తమ్ముడు ఒక ఏషాలే చెప్తాడు, నువ్వు ఒకటి, మీ అయ్య ఒకటి, అందరూ ఆయన వచ్చాం కబడ్డీ కబడ్డీ అని అనుకుంటా ఆడ కబడ్డీ ఆడుతూ ఆన్నోనికి అరటి పండ్లు ఇచ్చేది, నీ తమ్ముడు అరటి పండ్ల కాంచి దందాలు చేస్తాడు. ఇట్లా పద్ధతి కాదు. ఇంకా వీళ్ళు చేసినటువంటి పెద్ద లత్కోర పని ఈ ఇగో ఈయన చూడండి, ఈయన ఇల్లు చూడ్రి, ఇగో ఎంతెంత ఎట్లా అసలు విలాసవంతంగా ఇంటీరియరు గింటీరియరు అసలు అల్లకసలు అసలు పెట్టిండంట. కానీ ఈయన ఆడిది మనకు డైరెక్ట్ బెడ్రూమ్లోకి కార్లు పోయేటట్టు ప్లాన్ చేసిండంట.
అట్లాంటి ఈ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ బెట్టింగ్ యాప్లు దీని అన్నిటి మీద పడ్డాక ఈ నా అన్వేషణ ఈయన ఏదైతే పనిచేసిండో బెట్టింగ్ యాప్లు వద్దని, ఈ బెట్టింగ్ యాప్ల వల్ల కొంత దందా వీళ్ళు చేయడం వల్ల ఆగిపోయింది. ఉన్న ఇల్లు నెట్ట కంప్లీట్ చేయాలైందని అప్పుడు ఈ దొర ఏం చేసిండు, మన జ్యోతక్క ఉంది కదా, ఆ జ్యోతక్కను తోటి కలిసి ఇగో ఈయన దగ్గర పోయిండు పాకిస్తాన్లో. ఈయనను ఏం చేసిర్రు మన భారతీయులు, ఆయనను బహిష్కరించారు. ఇగో ఇక్కడ ఉక్క కూడా తెచ్చుకున్నాడు. ఇది ఈయన విలాసవంతమైనటువంటి ఈయన ఇల్లు, ఈయన విలాసము. ఇది ఈయన పాకిస్తాన్లో చేసినటువంటి ఎదవ పని ఏంటంటే వాళ్ళతో కలిసి దేశానికి గూఢాచారిగా పనిచేసి వాళ్లకు సమాచారం మొత్తం వేయడం. అయ్యా నువ్వు ఏ యూనివర్సిటీలో ఏ ఏం డిగ్రీలు చేసినావు నాయన? నీకు పాకిస్తాన్ యూనివర్సిటీలో పోయి నీకు నువ్వు ఏ లెక్చర్ ఇస్తుంది పోయినావు? మిషన్ లెర్నింగ్ మీద పోయినావా, డేటా సైన్స్ మీద పోయినావా, క్లౌడ్ కంప్యూటింగ్ మీద పోయినావా, నువ్వు మెకానికల్ ఇంజనీరింగ్ మీద పోయినావా, క్వాంటమ్ కంప్యూటింగ్ మీద పోయినావా, సిఈసి చదివిపోయినావా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిపోయినావా, లేకుంటే ఎర్త్ సైన్స్ చేసిపోయినావా, బయాలజీ చేసిపోయినావా, ఏ ఏమని పోయి అక్కడ నువ్వు ఏ ఏం సెమినార్ ఇచ్చినావు? అక్కడ నిన్ను తీసుకొని పోయి వాళ్ళందరూ తినిపించి చేసి ఇక్కడ దేశంలో అందరు పానాలు గుప్పిట్లో పెట్టుకొని బతుకుతుంటే నువ్వు రెండు నెలలు పాకిస్తాన్లో తల తలదూర్చుకోవాల్సిన అవసరం ఏముంది? నీ వీడియోలకు కావాలనుకున్నావు, లేకుంటే అక్కడి నుంచి వాళ్ళు అరే బాబు మళ్ళీ మాకు సమాచారం కావాలా అనగానే నువ్వు సమాచారం ఇస్తేందుకు వీడియోలు పాకిస్తాన్ అప్లోడ్ చేసినావా? ఇలా నువ్వు నువ్వు ఎక్కడ నువ్వు పోయి పాకిస్తాన్ నుండి భారతదేశంలో బాంబు వేయరని చెప్పినావా? నువ్వు చల్లగుంటావు, ఎక్కడెక్కడ బాంబులు వేయమని చెప్పినావు? భారత ఇవాళ తెలంగాణకు ఒక వెన్నెముక లెక్క ఆర్థిక వ్యవస్థను కాపాడుతుంది హైదరాబాదు. ఎప్పుడు కూడా ఉగ్రవాదులకు హైదరాబాద్ అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఒక టార్గెట్గా పనిచేస్తుంది. ఇక్కడ స్లీపర్ సెల్స్ అనేటటువంటి వాళ్ళు చాలా భయంకరంగా ఉంటారు. ఇది దేశభక్తికి సంబంధించినటువంటి మన సెక్యూరిటీకి సంబంధించి, దేశభక్తి కూడా అన్న నేను, ఇది సెక్యూరిటీ, మన సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి మనం ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఇటు వేరేటోళ్ళు వేరేటోళ్ళు మాట్లాడినటువంటి దేశ భద్రత గిద్రత అదే దేశభక్తి వాటి గురించి అనంటే సెక్యూరిటీ. ఇవాళ నీకు సెక్యూరిటీ లేనప్పుడు నువ్వెందుకు, నీ ఫోన్లో నీకు సెక్యూరిటీ లేనప్పుడు నీ ఫోన్ ఎవరు తీసుకుంటున్నాడు, ఏంది నీ ఫోన్లో ఏమవుతుంది, నువ్వు కాల్ రాగానే ఎత్తగానే నీకు ఏదో న్యూడ్ కాల్ మాట్లాడుతున్నా ఎట్లా వస్తే ఎట్ట అయిపోతుంది? నీకు సెక్యూరిటీ లేనప్పుడు నువ్వేం చేస్తావు? మనం బతికే కదా పక్కోనికి ఏదన్నా ఇచ్చేది. కేసీఆర్ అంటాడుగా బతుకుంటే బల్సాకు దీన్ని బతకొచ్చు అని కరోనా వచ్చినప్పుడు అందరూ అన్నారు కదా. అట్లా మనం బతకడమే మన యొక్క ఎగ్జిస్టెన్స్ ముప్పులో పడేసినటువంటి వ్యక్తి ఈయన bayya sunny yadav. కాబట్టి bayya sunny yadav యొక్క ఉదాంతాలు మేము ఇక్కడ సూర్యాపేట స్థానికులమే కాబట్టి మా కూతవేటు దూరంలోనే ఉన్నది ఈ నూతన కల్లా ఆయన పుట్టి పెరిగినటువంటిది. నూతన కళ్ళు పోతే అసలు ఆయన గురించి మాట్లాడుతందుకు కూడా ఎవరు ఇష్టం లేరు. అసలు దేశాన్ని ఇంత దారుణం చేసిండు, ఆ దేశాన్ని నాశనం చేస్తుంది కంకణం కట్టకుండా. ఇన్ని రోజులు ఏదో బెట్టింగ్ అది ఇది అనుకున్నాం, వీని మీద కుట్ర పండిరు అనుకున్నాం, కానీ అనుకొని వాళ్ళు అన్నారు అనుకున్నారంట. ఇవాళ పోతే అసలు వద్దు, అసలు సన్నీ యాదవ్ అంటే అలా నువ్వు చీదరించుకునేటటువంటి పరిస్థితి. ఇంత దుస్థితికి నీ కన్న తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చినావు, ఇది మంచిది కాదు. bayya సన్నీ యాదవ్ లాంటి వాళ్ళు ఎక్కడున్నా కానీ వీళ్ళని బహిష్కరించాలా, స్లీపర్ సెల్స్లు ఎక్కడున్నా తీసేయాలా. దీనికి కులాన్ని మతాన్ని అంటగట్టొద్దు. Security is important. సెక్యూరిటీని చూసుకున్నాక దానికి కుల మతాలతోటి ఏ విధంగా కులంతో మతంతో కులం ఎట్లా వచ్చింది, దాంతో ఇంకేమైంది, అది తర్వాత సబ్జెక్ట్. సెక్యూరిటీ is important, దాని గురించి మాట్లాడాలా. bayya సన్నీ యాదవ్ గురించి ఎక్కువ మంది మాట్లాడాలి. ఈయన చేసినటువంటి ఎదవలత్కోరు పనులు అందరికీ పోవాలా, ఇంకొకటి చేస్తే వానికి ఒళ్ళు వణుకు పుట్టాలి.